బాగా సంబరాలు అవి చేయించుకుని బాగుండేవారు. మేము పూజల కుటుంబంలో నుండి వచ్చామండి. అయితేనే దేవుడు మరి ఎన్నో చేసేవాళ్ళం, ఎంతో చక్కగా ఎంతో భక్తి శ్రద్ధలతో చేసేవాళ్ళం. అలా నా భర్త కూడా అయ్యప్ప స్వామి అంటే చాలా ఇష్టం. ఆయన సంవత్సరం సంవత్సరం కూడా మాల వేసుకునేవారు. అలాగా ఆయన రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసేవారు, చాలా వ్యాపారాలు చేసేవారు, బాగా డబ్బు సంపాదించేవారు. అయితే ఆ డబ్బు సంపాదించుకుని బాగా తాగడం, ఎంజాయ్ చేయడం చేసేవారు. 40 రోజులు మాల వేసేవారు. 40 రోజులకి నిష్టగా ఉండడానికి కడియం వేసుకునేవారు. కడియం వేసుకుని 40 రోజులు కూడా చాలా భక్తి శ్రద్ధలతో పూజలు చేసేవారు. మళ్ళీ ఆ 40 రోజులు అయ్యాక మళ్ళీ కొండకెళ్ళి వచ్చాక మళ్ళీ యథావిధిగా మళ్ళీ తాగడం, తిరగడం, ఇంకా చాలా వ్యసనాలకి లోబడిపోయేవారు. కష్టపడిన డబ్బులన్నీ కూడా పాడు చేసేవారు. అలా అయితే అలాగా ఆ డబ్బులు వస్తున్నప్పుడు 2 బిల్డింగ్లు కొన్నారు. ఒకటి సొంత ఇల్లు ఉండేదండి, అది ఉంటుండగా మళ్ళీ ఒక కాకినాడ పబ్లిక్ స్కూల్ దగ్గర ఒక బిల్డింగ్ కొన్నారు. అలా ఉంటుండగా మళ్ళీ 3 కార్లు కొన్నారు. ఆ 3 కార్లు కూడా అద్దెకి తిప్పుకునేలాగా ఆఫీస్ అది పెట్టి లీజుకి తిప్పేలా చేశారు. అలా ఉంటుండగా బాగా మంచి వ్యాపారం చేసుకుంటూ చాలా బాగా ఉండేవారు. అలా ఉంటుండగా ఉంటుండగా ఈ కారుల్లో డ్రైవర్లు పెట్టి కార్లు లోన్లు తీసుకుని ఇవన్నీ చేసినప్పుడు చాలా నష్టం వచ్చింది. చాలా అప్పులు అయిపోయారు. కష్టపడింది అంతా అమ్మేశారు. ఈ ఇల్లుకేమో లోన్ కూడా తీసుకున్నారు. ఆ లోన్ కట్టలేకపోతేనేమో ఈయనకి అదే వాస్తులు, ఇల్లు వాస్తులు చూపిస్తా ఉంటే అది సిద్ధాంతులు ఇది కాదమ్మా, ఈ పక్కన ఇది ఉండకూడదు అది ఉండకూడదు అంటే అవి అలాగ పడగొట్టడం చేస్తే అది పడేటప్పుడు అది స్లాబ్ వచ్చి కాలు మీద పడిపోయి కాలు ఇరిగింది, ఏలు ఇరిగిపోయిందండి. ఏలు ఇరిగిపోయినప్పుడు 6 నెలలు మంచం మీద ఉన్నప్పుడు ఆ బిల్డింగ్ కట్టవలసిన వాయిదాలు, బ్యాంక్ వాయిదాలు కట్టలేకపోయారు. అప్పుడు బ్యాంక్ వాళ్ళు వచ్చి సీల్ వేస్తారు. ఈ సీల్ వేసాక ఈయన కోలుకున్న తర్వాత ఆ ఇల్లు అమ్మేయడం జరిగింది. అలా నా భర్తకైతే అన్ని వ్యాపారంలో లాస్ వచ్చేసి మొత్తం సంపాదించుకున్నదంతా పోయింది. పోయినప్పుడు ఇతను బాగా మంచి పొజిషన్లో, ముందైతే ఆటో నడుపుకునేవారండి. అలాగలాగా ఆయన తెలివితేటలతో అలా డెవలప్ అయ్యారు. అయితే మళ్ళీ ఇవన్నీ పోయినప్పుడు మళ్ళీ ఆటో నడపాలంటే ఇంకా లేదు, తిరుగు లేకుండా డెవలప్ అయిపోయారు అనుకున్నారు అందరూ. మళ్ళీ ఇవన్నీ పోయినప్పుడు మళ్ళీ ఆటో స్థితికి వచ్చినప్పుడు ఏదన్నా తాగి చనిపోవాలనుకునేవారు ఇతను. ఏ ఇండ్రింగ్ అన్నా తాగి ఎవరన్నా చనిపోతానంటే అలా ధైర్యం చెప్పేవారు. అలాంటి అతను ఏమో నేనే తాగేసి చనిపోతాను, ఈ అప్పుల బాధలు తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి తాగేద్దాం అనుకునేవారు. లేదంటే అప్పుల జడిసి అక్కడెక్కడ దాక్కునేవారు. దాక్కుంటే అర్ధరాత్రులు గట్టా వాళ్ళు ఎప్పుడు రావాలంటే ఏ టైంకి దొరుకుతాడని చెప్పి ఇంటికి వచ్చేవారు అప్పుల వాళ్ళు. వస్తా ఉంటే మేము ఇంట్లో ఉండి కూడా లేరని సమాధానం చెప్పేవాళ్ళం. అలా ఉంటుండగా ఈయనకి శరీరంలో ఈ అప్పుల బాధ ఒక పక్కన, ఈ డబ్బు అంతా పోయింది. అయితే శరీరంలో నుండి తెలియకుండా దురదలు మొదలైనాయండి. ఆ దురదలకు కూడా ఎంత గోకినా కూడా దురద తీరేది కాదు. ఒళ్ళంతా ఎర్రగా పుండడిపోయేది కానీ దురదలు తగ్గేవి కాదు. అలా అయితే ఎక్కడ ఏ మందు చెప్తే ఆ మందులు కొనుక్కుని మందులు వాడేవారు. ఆ మందు వేసుకున్న కొంచెంసేపుకి ఆ దురద తగ్గింది, మళ్ళీ మొదలైపోయింది. పైన అయితే శరీరం అంతా బాగానే ఉండేది, లోపల దురదలు పుట్టేసింది. ఈ దురదల బాధ, ఈ అప్పుల బాధ ఇవన్నీ తట్టుకోలేక చనిపోదాం అనుకునేవారు. చనిపోదాం అనుకుంటా ఉంటే నేను అలా అలాగా చర్చికి అందరూ వెళ్తూ ఉంటే ఏదో వెళ్ళి వినేదాన్ని. అప్పుడు చూసి, ఏమండి ఇలాగా చాలా మంది చర్చిలకు వస్తున్నారండి, ఇలాగా చాలా అప్పులు గట్టా ఉండి చాలా సమస్యలతో ఉండి దేవుడికి వచ్చి మొరపెట్టుకుంటున్నారు, ఒకసారి రండి చూద్దాం అనేసి అలా చెప్తేనే ఈలోగానే నేను రాను, ఏ దేవుడైనా ఒకటే అని చెప్పేవారు ఈయన. మాకు ఆటో కానీ కారు కానీ ఏ ఉన్నా కూడా ఈయన మూడు దేవుళ్ళ ఫోటోలు వేసేవారండి. ఆయన నమ్మకం అది. అయితే ఏ దేవుడైనా ఒకటే అనేసి ఎక్కువ వాదించేవారు, అలా అనుకుని ఉండేవారు. ఉంటే లేదండి పోనీలే దేవుణ్ణి అడుగుదాం, ఈ సమస్యల నుండి విడిపింతే విడిపింతాడు, లేదంటే మీరు చచ్చిపోతానన్నారు కదా అప్పుడు ఆ పనే చేద్దరు కానీ అనేసి మేము అన్నాం. మా కుటుంబం అంతా చచ్చిపోవచ్చు, ఇప్పుడు మీరు చచ్చిపోయినా వెనకాల ఆడవాళ్ళని పట్టుకుంటారు, ఈ సమస్యలన్నీ ఎలా తీరుతాయి అని చెప్పి చచ్చిపోతే అందరం చచ్చిపోతే, బతికితే అందరం బ్రతకచ్చు, దేవుడు వాక్యం ద్వారా మాట్లాడతాడు, ఆయన వాక్యం అంటే సమాధానం దొరుకుతుంది అని చెప్పినా సరే వచ్చిపోతారు. అలా పాస్టర్ గారు చాలాసార్లు ఇంటికి సువార్తకు వచ్చినప్పుడు గృహాలు దర్శించడానికి వచ్చేవారు. ఆ వచ్చిన టైంలో ఈయన ఇంటికాడ ఉన్నప్పుడు దొరికితే రండి ఒకసారి రండి అని చెప్పేవారు. చెప్పినా సరే వెళ్ళేవారు కాదు. అలా అయితే ఒకసారి మరి ఇలా మీటింగ్లు జరిగినప్పుడు వచ్చారు. వస్తే దేవుడు ఈ పాస్టర్ గారు నాన్నగారి ద్వారాగానే వాక్యం ద్వారాగా దేవుడు మాట్లాడాడంట. పాస్టర్ గారు నాన్నగారు అయితే ఏం వాక్యం చెప్పారంటే, యెహోవా ఈరే ఆయనే చూసుకుంటారు, సమస్తం ఆయనే చూసుకుంటారు, యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకున్న వాక్యం ఆయన ద్వారాగా దేవుడు బయలుపరిచి ఆ వాక్యం ఆయన పట్టుకున్నారు. పట్టుకుంటే యెహోవా వీరే ఆయనే చూసుకును అని అంటున్నారు కాబట్టి అయితే నాకు ఆ మాటలు బాగా నా హృదయానికి హత్తుకున్నాయి అని చెప్పేసి మళ్ళీ అలా అప్పుడప్పుడు వస్తా ఉండి నేను ఈ బైబిల్లో ఏముంటుందో చూసి తెలుసుకోవాలని చెప్పి బైబిల్ చదవడం నేర్చుకున్నారు. బైబిల్ చదవడం నేర్చుకున్నాక వాక్యం అర్థమైంది. ఒకటికి 2-3 సార్లు చదువుతూ ఉంటే వాక్యం అర్థమైంది. వాక్యం అర్థమయ్యాక అప్పుడు ఈయన అమ్మో వాక్యంలో చాలా ఇదిగా ఉన్నాయి, మాటలు దేవుడి మాటలు చాలా బాగా ఉన్నాయి, ఇన్నాళ్ళు నేను తెలుసుకోలేకపోయాను, ఇప్పుడు వరకు నేను జీవితం జీవించిందంట పంది వలె బురదలో బ్రతికినట్టు అయిపోయింది నా జీవితం, ఇప్పుడైనా నేను వాక్యంలో చాలా మాటలు మంచి మాటలు ఉన్నాయి, దేవుడిని ఎలా అయినా తెలుసుకోవాలని చెప్పి ఆయన చర్చికి రావడం, అలాగే ఒక ఈ బైబిల్ అర్థం అవ్వాల బాగా అర్థం అవ్వాలని చెప్పి బైబిల్ కాలేజీకి కూడా వెళ్ళారు. ఈయన 5 సంవత్సరాలు వెళ్ళారు. బైబిల్ లోతుగా సబ్జెక్టులు తెలుసుకున్నారు, దేవుణ్ణి తెలుసుకున్నారు. అప్పుడు ఎంతలా అయితే దేవుణ్ణి అయ్యప్ప స్వామిని పూజించేవారో అంతకు ఎక్కువగా ఈ దేవుణ్ణి పూజించారండి. అలా దేవుళ్ళు చాలా ఇదిగా ఉండేవారు. అయితే ఎన్ని పోయినా సరే అప్పుడు చనిపోతున్నా ఇవన్నీ పోయినాయి బ్రతకలేమో అందరి దగ్గర అవమానం అనుకున్న ఆయన మేము అన్నాం, ఏండి ఆటో కొనండి ఫస్ట్, మళ్ళీ అలాగే ఆటో నడుపుకుని బతుకుదాం, దేవుడే దారి చూపిస్తాడు అనుకున్నాం. అయితే టీవీ ఉంటే 50,000 రూపాయలు టీవీ ఉంటే అది అమ్మేసేసి ఆటోలు కొన్నారు. చిన్న ఆటో తీసుకున్నారు. చిన్న ఆటో తీసుకుని అలాగ మళ్ళీ అది నడుపుకుంటూ ఇంకొక ఆటో కొన్నారు. ఆటో కొని ఒకటేమో అద్దెకిచ్చేసి ఒకటి నడిపేవారు. అలా ఉంటుండగా ఉంటుండగా ఒక రోజు అయితే మా చుట్టాలు, మా ఆయన గారు వాళ్ళ ఫ్యామిలీ అయితే చాలా పెద్దదే. వాళ్ళ నాన్నగారు అన్నదమ్ములు గట్ట 11 మంది, పెద్ద కుటుంబం. అయితే ఈయన మొత్తం అప్పులైపోయి అన్నీ కోల్పోయారని చెప్పి చుట్టాలందరూ చిన్న చూపు చూసేవారు. ఇంక ఈ చరిత్ర అయిపోయింది, చరిత్ర అయిపోయింది అనేసి. అయిపోయింది అని అంటేనే ఈలోగా ఈయన ఏం చేశారంటే అలాగ ఆటో నడుపుతుంటే ఒక రోజు ఒక ఆయన ఆటో ఎక్కి, ఏమండి ఇలాగా తెలిసిన ఆయన అంట, ఎక్కి బాగా పరిచయం కాదంట ఆయనకి, ఏదో కొద్దిగా తెలుసు అంట, ఒక రెడ్లు ఆయన. బెదర మీకు ఒక ఐడియా చెప్తాను మీకు అంటే ఈయన కొంచెం మాటగారితనం గట్టా చూసి ఈయనకి ఒక ఐడియా చెప్పాలనుకున్నారంట. మీకు ఒక ఐడియా చెప్తాను, మీరైతే చేయగలరేమో అనుకుంటున్నాను, మీరు అప్పుల్లో ఉన్నారన్నారు, మీరు పిల్లలతో గట్టా ఉన్నారు కదా, మీకు ఒక ఐడియా చెప్తానని చెప్పి ఇలాగా నరేంద్ర మోడీది PMKVY instant పెట్టండి, దాని ద్వారాగా మీరు డెవలప్ అవ్వగలరు మళ్ళీని అని చెప్తే అది ఎలా చేయాలి ఏంటని ఆ రెడ్డి గారు ఆ అబ్బాయిని తెలుసుకుని అవన్నీ బాగా తెలుసుకుని ఏం చేయాలి ఏంటి అని చెప్పేసి ఆయన ఇన్స్టెంట్లో దిగడం మొదలయ్యారు. దిగాక మొత్తం అప్పుడు ఒక 20 లక్షల అప్పుల దాకా ఉన్నాయండి ఈయనకి. ముందు మునుపు చేసినవన్నీ కూడా ఉన్నాయి. అయితే అప్పులోళ్ళు ఇంటి చుట్టూ తిరిగేసేవారు అన్నాను కదా. అయితే ఎప్పుడైతే దేవుని తెలుసుకున్నారో అప్పులోళ్ళు ఇంటికి వచ్చేయమనేవారు అంటే, అమ్మ మిమ్మల్ని గట్టిగా అడగలేకపోతున్నాం, మీలో ఏముందో అర్థం అవ్వట్లేదు అనేవారు. అంటే దేవుడు ఏమనకుండా ఆపేసేవాడు. ఆయన ఒక మహిమ అద్భుతం చేసేవారు దేవుడు. అయితే వీళ్ళని ఏమనుకో అనేసి వచ్చి అడిగేసి వెళ్ళిపోయేవారు తప్ప ఏమనేవారు కాదండి. ఇవాళ ఇస్తాను రేపంటే రేపు ఇస్తామంటే అలా చెప్పేసి వెళ్ళిపోయేవారు. అలా ఉంటుండగా దేవుడు ఇక్కడ ఈ ఇన్స్టెంట్ మార్గం చూపించాడు. చూపించిన తర్వాత ఈయన మోకాళ్ళు వేసి ప్రార్థన చేయడం కూడా జరిగింది. అలా మోకాళ్ళు వేసి దేవుణ్ణి ప్రార్థనతో ఉన్నప్పుడు ఈ దేవుడు ఈ దారి చూపించాడు. దారి చూపించాకని ఈ పద్ధతులన్నీ కనుక్కుని ఇన్స్టెంట్లో దిగారు. అప్పుడు చేతిలో ఒక రూపాయి లేదు, 100 రూపాయలు. ఆ 100 రూపాయలు ఏదో బియ్యం కూరగాయలు తెచ్చుకుని వండుకునే స్థితిలో ఉన్నప్పుడు దేవుడు ఇదేమో ఎంతండి ఒక 10 లక్షలు అవుతుంది అన్నారంట. 10 లక్షలు అవుతుందంటే ఇప్పటికే బోల్డు అప్పులు చేస్తారు, మళ్ళీ దీనికి పెట్టుబడి 10 లక్షలు అవుతుందంటే ఒక 30 లక్షలు అవుతుంది. ఇప్పుడు వరకు చచ్చిపోతా అన్న వాళ్ళు ఏమో ఇప్పుడు బతికాము, బతికాక మళ్ళీ ఇంకో 10 లక్షలు అప్పు అయ్యే మార్గం మళ్ళీ కనపడిందంటే వద్దనేసి ఇంట్లో వాళ్ళు అందరం కూడా, మా అత్తయ్య గారు కూడా వద్దురా బాబు వద్దు వద్దు అన్నారు.
వద్దన్నారు. వద్దంటే అందరూ కూడా వద్దంటే మళ్ళీ ఏదైనా సరే యెహోవా ఇచ్చిన యెహోవా ఈరే అనే దేవుడు నాతో మాట్లాడాడు కాబట్టి ఆయనే చూసుకుంటారని చెప్పేసి ఆ ఇన్స్టెంట్లో దిగారు. అంతా అప్పు చేసే మళ్ళీ దిగారు. దిగితేనే పెద్ద పెద్ద తెలిసిన వాళ్ళందరినీ కూడా ఒక్కొక్కరిని పలానా ఇన్స్టెంట్ పెడుతున్నాం అని చెప్పి మళ్ళీ మీకు మొత్తం పాతది కొత్తది తీరుతాం అని చెప్పి అలా అందరి దగ్గర మళ్ళీ అప్పులు చేసి ఒక 5 లక్షల దాకా చేసి ఆ ఇన్స్టెంట్ పెట్టారు. పెట్టాక ఆ ఇన్స్టెంట్ ఏమో బాగా అన్ని రన్నింగ్ అవుతుంది, అన్ని బాగా జరుగుతున్నాయి, కానీ డబ్బులు పడతలేదు. డబ్బులు పడకపోతే అలా 3 నెలలకి ఎత్తాన వాళ్ళు సంవత్సరం అయిపోయింది. వీళ్ళేమో వడ్డీలు కట్టమని ఈ డబ్బులు ఇది అందరూ చుట్టాలు ఈ అన్నిటిలోకి ఇలాగే దూకేస్తారు, ఇలాగే దిగిపోతారు అని చెప్పేసేసి ఆలోచన లేదు వీళ్ళకి, వీళ్ళకి జ్ఞానం లేదు అని చెప్పేసి అందరూ అవమానించేవారు, హేళన చేసేవారు. చేస్తా ఉంటే మొత్తం మీద ఎలా అయితేనా దేవుని ప్రార్థించుకుని ఆయన దిగిపోయారు. దిగిపోయాక డబ్బులు పడతలేదు, అందరూ అలో పొలం అని పోతున్నారు. ఏమైపోతుంది ఏమైపోతుంది, ఎంత వీళ్ళని మీద పెట్టాం అనేసరికి ఒకరోజు మళ్ళీ పాస్టర్ గారు అని ఇంక నేను అన్నాను, ప్రార్థన పెట్టించుకుందాం ఇన్స్టెంట్లో అని చెప్పి లక్ష్మి గారు తెలుసు అందరూ కూడా 2 ఆటోలు జనం వెళ్ళి అక్కడ ఇన్స్టెంట్లో ప్రార్థన పెట్టించానండి. ఇలా మంగళవారం మధ్యాహ్నం మాటలు పెట్టింతేనే దేవుడు అప్పటికి 8 నెలలు అయిపోతుంది, డబ్బులు పడలేదు. పడకపోతేనే అందరూ వచ్చారు, సేవకులు సంఘం అంతా వచ్చారు, ప్రార్థన చేశారు. ప్రార్థన చేయగానే దేవుడు అద్భుతం చేశాడు. సంవత్సరం ఇంకొక 2 నెలల్లో డబ్బులు పడ్డాయి. ఈ ప్రార్థన పెట్టుకున్న 2 నెలల్లో డబ్బులు మొత్తం ఒక 7 లక్షలు ఎంతో పడ్డది. అలా పడగా డబ్బులు అవన్నీ పాత బాకీ కొత్త బాకీ, 1 లక్ష ఇవ్వాల్సిన వాళ్ళకి 50,000, 2 లక్షలు ఇవ్వాల్సిన 1,00,000, 25,000 ఇవ్వాల్సిన వాళ్ళకి 10,000 అలా ఇచ్చుకుంటూ ఈ బాకీలన్నీ తీర్చేశారు. అలా 3 సంవత్సరాలు చేస్తుండగా అలాగ ఇచ్చేసారు. ఇచ్చేసాక అలాగ దేవుడు అద్భుతంగా మొత్తం అప్పులు ఏమీ లేవండి, మొత్తం అన్నీ తీరిపోయినాయి. దేవుడు అలా మరి ఇంట్లో కార్యాలు కూడా చేశాడు దేవుడు. అలా మాకు ఇంట్లో ఏమి ఫ్రిడ్జ్ కానీ టీవీ కానీ ఏమి ఉండేవి కాదు. ఇవన్నీ అప్పుడు అప్పుల వాళ్ళకి సమర్పించేసాం. ఉన్న కాడికి ఏదైనా వస్తే మీకు మాకు టీవీ ఇచ్చాను, ఒకసారి టీవీ ఇచ్చేసాను, ఓసారి సీలింగ్ ఫ్యాన్ అట్టిపోయారు, ఓసారి బీరువా 7 అడుగులు బీరువా అట్టిపోయారు. ఇలా ఇంట్లో సామాన్లన్నీ కూడా అప్పుల వాళ్ళకి అమ్మేసాం. అలా మళ్ళీ అన్ని కొత్త సామాన్లు కొనుక్కున్నాం. దేవుడు అలా సహాయం చేశాడు. మరి అలాగే ఈ సమస్యలకు మేము తట్టుకోలేక నా భర్త కుటుంబం అంతా కూడా చచ్చిపోవాలి. దేవుడిని అనుకున్నాం, ఆయన పాదాలు పట్టుకున్నాం కాబట్టి అప్పులన్నిటి నుండి విడిపించాడు. మా జీవితాల్లో శాంతి సమాధానం ఇచ్చాడు. ఇదే ఈ రోజు కుటుంబం అంతా ఒక్కరు చనిపోయినా దేవుడి నామానికి అవమానం. ఈ చుట్టాలందరూ ఎప్పుడు వీళ్ళ ఇంట్లో ఏం జరిగిపోతుందా, అవమానం పడదామా అని ఎదురు చూసే వాళ్ళే తప్ప మనల్ని ఆదరించే వాళ్ళు లేరు. మేము దేవుడి పాదాలు పట్టుకుని దేవుడి సహాయం పొందాం కాబట్టి దేవుడు ఈ సమస్యల నుండి విడిపించి మమ్మల్ని అందరినీ బ్రతికించి ఈ రోజు సజీవులుగా ఉన్నామంటే దేవుడి కృపండి అంతానే.
అయితే ఈ మధ్యకాలంలో మరి ఎన్నో శ్రమలు వచ్చినాయి ఇల్లు విషయంలో గట్టానే. ప్రతి శ్రమ నుండి కూడా దేవుడు విడిపించాడండి. దేవుడు ఎంతగానో ఆదరించాడు. మరి ఒకసారి అయితే దేవుడు బాప్తిసం తీసుకున్నాక నేను ఫస్ట్ మాకు ఇల్లు కాలిపోయిందండి. ఇల్లు కాలిపోయినప్పుడు నేను అప్పుడు డ్యూటీకి వెళ్ళాను. కట్టుబట్టలతో ఉండిపోయాము. ఇంట్లో ఉన్న వాళ్ళు కొద్దిగా తీసుకున్నారు, కానీ తీసుకునే అవకాశం కూడా లేకుండా మొత్తం ఆరుగురు ఏడుగురు ఉండేవాళ్ళు అండి అద్దెకి. అందరి కూడా కట్టుబట్టలతో కాలిపోయాం. కాలిపోతే నేను ఇంటికాడ లేక ఇంకా మొత్తం ఇలా పట్టుకుంటే బూడిద రాలిపోయి, వాళ్ళకైతే డబ్బులు బంగారం అంతా కూడా కాలిపోయింది. కాలిపోయినప్పుడు ఈలోగానే నేను వేరే మా అమ్మగారి ఇంటికి వెళ్ళాను. వెళ్తే అధికారులు గట్టా అందరూ వీడియో వాళ్ళు అందరూ వచ్చేసి వీడియో తీస్తున్నారు. ఈలోగా వీళ్ళందరూ ఏడుతున్నారు, మా అయిపోయినాయి అయిపోయినాయి అని. నన్ను కూడా నువ్వు కూడా చెప్పు ఏడు వాళ్ళు చూస్తారు అధికారులు అంటే, నేను అయితే అన్నాను, నేను ఎవరి దగ్గర ఏడ్చేదాన్ని కాదండి, ఆ దేవుడి పాదాలే పట్టుకునేదాన్ని. ప్రభువా నాకేం కావాలో నువ్వు ఇస్తానన్నావు, నీ బిడ్డగా నన్ను చేసుకున్నావు కదా తండ్రి, నేను బాప్తిసం తీసుకున్నాను, నీ సన్నిధికి వస్తున్నాను, నాకేం కావాలో నీకు తెలుసు కదా, అధికారులు మనుషులు నమ్మొద్దన్నావు, రాజుల దగ్గరికి వెళ్ళొద్దన్నావు, మనుషులను ఆశ్రయించొద్దన్నావు కదా ప్రభువా, నిన్నే నమ్ముతున్నా, నాకు సహాయం చేయి ప్రభువా అన్నప్పుడు నేను అధికారులు సహాయం ఏది పొందుకోలేదు కానండి, నేను ఏ డ్యూటీ అయితే చేస్తున్నానో ఆ డ్యూటీలో వాళ్ళే అప్పటికప్పుడు 10,000 నాకు ఇచ్చారండి సామాన్లు కొనుక్కోమని. వాళ్ళు ఇస్తారని కూడా నేను అనుకోలేదు. అయితే నాకు అలాగా ఈ సామానం గట్ట కాలిపోయింది అన్నావు కదమ్మా, ఈ 10,000 తీసుకుని సామాన్లు కొనుక్కో అన్నారు. అలా అప్పట్లో 10,000 అంటే చాలా ఎక్కువ, 98లో అండి, 99లో జరిగింది అలాగా. అలా అప్పుడు ఎంతో సమృద్ధిగా నాకు అన్ని బియ్యం అన్ని వచ్చినాయి. నేను మనుషుల్ని ఎవరి సహాయం కోరుకోలేదు, దేవుణ్ణి అడిగాను. ఆయన పాదాలు పట్టుకుని నాకు ఏది కావాలో అది నేను దేవుణ్ణి అడిగాను. దేవుడే నాకు సహాయం చేశాడు. ఈ రోజు ఇలా ఉన్నా అంటే దేవుడి కృప అంతానే. మరి ఈ సమస్యల నుండి, అన్ని సమస్యల నుండి విడిపించి దేవుడు ఎంతగానో ఆదరిస్తున్నారు. మరి సేవకుల ప్రార్థన, సంఘ ప్రార్థన, అందరి ప్రార్థన దేవుడు ఆలకించి మాకు సహాయం చేస్తున్నారు. అలాగే దేవుడు మరి 4 వారాలు ప్రార్థన పెట్టుకుంటున్నాను, మీరు అందరూ కూడా వస్తున్నారు. దేవుడు మీ అందరి జీవితాల్లో కూడా గొప్ప అద్భుతాలు జరిగించాలి. దేవుడిని అదే అడుగుతున్నాను, మరి అందరి జీవితాల్లో అద్భుతాలు జరిగించాలి.